Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు సిన్సియర్గా చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అభ్యర్థులు. ఓకే, నేను ఆల్రెడీ ఈరోజు చాలా స్పష్టంగా చెప్పాను మీకు. మన బ్యాచ్లోనండి మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీరు ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, సో ఆఫ్కోర్స్ ఏదైనా కానీ మీరు ఒకసారి చెక్ చేసుకుని చూసుకోండి. ఓకేనా? మీకు ఎంత స్పష్టంగా నేను చాలా సందర్భాల్లో చెప్పాను. మనం ఎప్పుడు చూసినా కానీ కోచింగ్ల చుట్టూ తిరుగుతూనే ఉంటాం, మనం మారం. అర్థమైందా? మనం మారం. కోచింగ్కు ఆ కోచింగ్కి వెళ్ళాం, ఒకసారి అదినిగడ్డని వెళ్ళాం, రాజమండ్రిని వెళ్ళాం, కాకినాడని వెళ్ళాం. సో ఏదో ఉన్న అన్ని కోచింగ్ల చుట్టూ తిరుగుతున్నారు, ఉన్న అన్ని వేలకు వేలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. కానీ లోపం ఏంటి? సో ఎప్పుడు సబ్జెక్ట్ అదే, కాకపోతే ప్రాక్టీస్ లేక. మీకు అర్థమైందా? సో ప్రాక్టీస్ లేక. ఆ తర్వాత కొంతమంది నాకు ఫోన్ చేసి మరి, సార్ మాకు ఏ మెటీరియల్ తీసుకోమంటారు, ఒకవేళ మీరు మాకు మెటీరియల్ ఇంటికి మీరు మాకు పంపిస్తారా అని అడుగుతున్నారు. మరి నువ్వు నిజంగా బైహార్ట్ చేస్తున్నావా? కనీసం నోటిఫికేషన్ చదవటం కూడా చేత కాదు మీకు. నిజం, నోటిఫికేషన్ ఎప్పుడు చూసినా పేమెంట్ ఎంత, అప్లికేషన్ లాస్ట్ డేట్ ఏంటి, అప్లికేషన్ ముందు డేట్ ఏంటి, ఇవే చూస్తారు. అందుకని ఎన్ని లోపాలతో ఉంటున్నారో మీకు అర్థం కావట్లేదు. నోటిఫికేషన్ దయచేసి చదవండి, సిలబస్ని పూర్తిగా చదవండి. ఫస్ట్ మీరు అవి చేస్తే చాలా సంతోషం అండి. అంటే మీరు టెక్స్ట్ పుస్తకాల మీద ఆధారపడకుండా, ఓకే, పాఠ్య పుస్తకాల మీద ఆధారపడకుండా, నాకు కొంతమంది ఫస్ట్ మీ పేజీ చూస్తాం, మీ మెటీరియల్, నేను మెటీరియల్ ఇవ్వను, గ్రూప్లో ఉన్న వాళ్ళకే వస్తాయి. అది కూడా టెక్స్ట్ పుస్తకంలోదే, వేరేది ఏది కాదు. అదే టెక్స్ట్ పుస్తకంలోనే, టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ఆ మెటీరియల్ని నేను చక్కగా రెడీ చేసి మీకు, సో తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలో, హిందీలోను, ఉర్దూలోను మీకు అవే ఇస్తున్నా. సో టెక్స్ట్ పుస్తకాలే చదవమని చెప్తున్నా. అంతేగాని బయట మార్కెట్లో ఆ మెటీరియల్ దిగిందండి, ఈ కోచింగ్లో ఈ మెటీరియల్ ఇచ్చేస్తున్నాడండి, ఇంకో నోటిఫికేషన్ నువ్వు రెడీ అయిపో, తప్పేం కదా, ఇంకో నోటిఫికేషన్కి నువ్వు మారవు ఇంకా. సో పోస్టులు చాలామంది అడిగేది ఏంటంటే, సార్ పోస్టులు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంటు అన్ని రాష్ట్రాలకే గుర్తుపెట్టుకోండి, అన్ని రాష్ట్రాలకి DSC వేయటానికి సో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అన్ని రాష్ట్రాలకి. బాగా గుర్తుపెట్టుకో, అన్ని రాష్ట్రాలు కూడా సో DSC 2026 DSC వేయడానికి గ్రీన్ సిగ్నల్స్ వచ్చినాయి ఇప్పుడు. సో ప్రతి రాష్ట్రంలో ఇప్పుడు ఖచ్చితంగా DSC అనేది 2026లో కండక్ట్ చేస్తున్నారు. అర్థమైందా? సో మీరు చాలామంది, నేను ఇంకొక విషయం అండి, ఈ ఫిజికల్ ఎవరైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, స్పెషల్ ఎడ్యుకేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అయ్యా మీరు ఇప్పటికైనా తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. చాలామంది నేను రేపండి గ్రూప్లో గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ ఎస్జిటి వాళ్ళకి షెడ్యూల్ అందరికీ నేను షెడ్యూల్ ప్రకారమే ఉంటుంది. నా బ్యాచ్ అంటే సో గట్స్ ఉండాలి మీకు జాయిన్ అవ్వడానికి. ఇది తెలుసా, ఇక్కడ హార్డ్ వర్క్ ఇచ్చేస్తాడు. నేను నవంబర్ 20 కల్లా కంప్లీట్, నవంబర్ 20 కల్లా కంప్లీట్ అయిపోద్దండి. ఎట్టి పరిస్థితుల్లోనూ syllabus line to line practice complete చేసేస్తా. నువ్వు చదవాలి, ఎందుకంటే టాపిక్ ఇచ్చాను ఆల్రెడీ. స్పెషల్ ఎడ్యుకేషన్ ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారో సో దయచేసి గుర్తుపెట్టుకోండి. సార్ నేను special education sir, special education కాబట్టి నేను చదువుతాను, నేను రాస్తాను సార్ అన్నటువంటి వాళ్ళు, నేను ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి టాపిక్స్ కూడా ఇచ్చేసాను. అక్టోబర్ 30 గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ 28న అంటే రేపు హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి ప్రాక్టీస్. ఏమంటే ఈరోజు ఎస్జిటి వాళ్ళు దాదాపుగా 12 టెస్టులు రాశారు. ఏ టెస్ట్ అయినా సరే, ఏ టెస్ట్ అయినా మినిమం 50 మార్కులు మినిమం ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. అంతేకాని నాకు ఫోన్ చేసేసి కొంతమంది మరి వీళ్ళు నిజంగా అసలు నాకు ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు DSC అభ్యర్థి అనడానికి కాదనడానికి ఒక ఉదాహరణ చెప్తా. ఒక ఉదాహరణ ఏంటంటే, నీకు ఎన్ని పోస్టులు కావాలి? ఒక పోస్ట్ కావాలి, ఇదే చెప్పా. ఒక పోస్ట్ కావాలి అనుకున్నప్పుడు నువ్వు ప్రిపేర్ అవ్వు. సో నేను ప్రిపేర్ అవ్వలేనులే, నా వల్ల కాదు అనుకుంటే దయచేసి నువ్వు నాకు ఫోన్ చేయబాక. ఆ తర్వాత సెకండ్ క్వశ్చన్ కూడా నా దగ్గర అలాగే ఉంటుంది. గ్రూప్లో ప్రాక్టీస్ చేస్తానని చెప్పి జాయిన్ అయ్యి ప్రాక్టీస్ చేయకుండా, సో నేను ప్రాక్టీస్ చేయలేకపోతానంటే నువ్వు మాని, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. నీ పోస్ట్ కూడా కొట్టుకుంటాడు శుభ్రంగా ప్రశాంతంగా, ఎవరు కష్టపడితే వాడికి వస్తుంది. నేను చెప్పానండి మీకు ఎస్ఏ పోస్టులు ఉన్నాయి బాబు అంటే నా దగ్గర డేటా ఉంది. ఏమైనా డేటా లేకుండా ఎస్ఏ పోస్టులు లేవని నేను చెప్పను, అదేనా? సో తెలుగు పోస్టులు చక్కగా ఉన్నాయి, తెలుగు ఉన్నాయి, ఇంగ్లీష్ ఉన్నాయి, తెలుగు ఉన్నాయి. నేను మీకు డేటా కూడా చెప్తా. ఇప్పుడు ఈ వీడియోలో మీకు అన్ని డేటా చెప్తా, అన్ని పోస్టుల వివరాలు చెప్తా. నమ్మాలనుకుంటే నమ్ము. రెండు, ఎస్జిటీలు అయితే కనుక ఏ టీచర్ రిటైర్డ్ అవుతున్నారు, ఏ నెలలో రిటైర్డ్ అవుతున్నారు, ఏ మండలంలోనూ, సో ఎక్కడెక్కడ ఉంటున్నారు, అన్ని డేటాలు ఉన్నాయి. ప్రతి డేటా ఉంది మాకు. మేము డేటా లేకుండా ఏమి చెప్పం. సో మీరేమో కొంతమంది వాళ్ళు గవర్నమెంట్ తెలుగు ఉపాధ్యాయులు, లేదు గవర్నమెంట్ ఉపాధ్యాయులు, ఇలా రకరకాలుగా ముసుగులు, దొంగ ముసుగులు వేస్తున్నారు వీళ్ళు. అదేనా? వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులే. ఎందుకంటే వాళ్ళకి ఒక అలవాటు అయిపోయింది వ్యసనం. వ్యసనం ఏ వ్యసనం అంటే డబ్బు అనే వ్యసనంతో అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఓకే, వాళ్ళు పెడితే ఒకవేళ చెబితే సో ఫ్రీగా చెప్పొచ్చుగా, సో కాస్ట్ తక్కువ చెప్పొచ్చుగా, లేదనుకుంటే కనుక గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు చెప్పొచ్చుగా. ఇలాంటి చేరి వీళ్ళ పనికి మాలిన వాళ్ళు.
నిజం, వాస్తవం అండి. అదే నేను అందుకనే ఎవరు చేస్తున్నారు ఏంటన్నది నేను చేసేవాళ్ళకి తెలుసు, అది గుర్తెట్టుకోండి. సో నేనైతే గ్రూప్లో అయితే కనుక నా గ్రూప్లో ముఖం మీద చెప్తున్నా. సో గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక హార్డ్ వర్క్ చేస్తా. రేపు హిందీ వాళ్ళకు ఉంది, ఇంగ్లీష్ వాళ్ళకు ఉంది. రేపు హిందీ, ఇంగ్లీషు, తెలుగు వాళ్ళకి. 29వ తారీఖున మళ్ళా మ్యాథ్స్, సైన్స్ వాళ్ళకి. ఆల్మోస్ట్ నవంబర్ 20 కల్లా షెడ్యూల్ అయిపోద్దండి. నవంబర్ 20 కల్లా నీకు ఇచ్చిన సిలబస్ ఏదైతే ఉందో ఆ syllabus point to point, line to line అయిపోద్ది. ఎస్ఐపి వాళ్ళకి సపరేట్ చేసా రెండు. ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, అయ్యా మిత్రులు, అక్టోబర్ 20వ తారీఖున వీళ్ళకి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేచర్ ఆఫ్ చైల్డ్ డెవలప్మెంట్ అంటే శిశు అభివృద్ధి యొక్క స్వభావం గురించి, అంటే సైకాలజీలో టాపిక్స్. సో ప్రాక్టీస్ అండి. దాదాపుగా సైకాలజీలో వీళ్ళకి స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ పోస్టులు 2260 వన్ టైం, ఇంకా పెరిగిన ఆశ్చర్యం లేదు, అర్థమైందా? సో ఎస్డిటీలు దాదాపుగా 1134 ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్లు 1128 ఉన్నాయి. ఇది మీరు దయచేసి తెలుసుకోండి. అలాగే మిగిలినటువంటి జనరల్ DSC వాళ్ళకు కూడా మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. అంతేగాని మళ్ళీ నాకు తెలిసినంత వరకు కూడా జనవరి 27వ తారీఖున ఇంచుమించుగా DSC అయితే కనుక నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ 19, 20 కల్లా ఈ ప్రక్రియ, ఏప్రిల్లో మే నెల కల్లా ఈ ప్రక్రియని పూర్తి చేసే అవకాశం ఉంది. పోస్టింగ్స్ అనేది 2-3 నెలలు తర్వాత ఇవ్వచ్చు, 2-3 నెలలు. ఎందుకంటే మనకు ముందు ఇచ్చారే, జూన్లో ఇస్తారని చెప్పి ఏం చేశారు, అక్టోబర్లో ఇచ్చారు, అవునా కదా? అలాగే ఈ ప్రక్రియ కూడా అలాగే ఉంటుంది. సో 2026 చివరి నాటికి వెళ్ళిపోవచ్చు, 27 తర్వాతకి వెళ్ళవచ్చు, చెప్పలేం పోస్టింగ్స్. కానీ నోటిఫికేషన్ మాత్రం పక్కాగా ఇచ్చేసే అవకాశం ఉంది. దాన్ని కొంచెం ప్రొలాంగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది ఇది. సో నువ్వు అశ్రద్ధ చేసి రాదు గీదు అని కూర్చున్నావా, నేను ఎత్తిన పెద్ద గుద్దుబండ పెట్టుకుంటావు, దాంట్లో డౌట్ లేదు. సో కొంచెం జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని చదవడం, ప్రాక్టీస్ చేయడం నేర్చుకోండి. అంతేగాని ఎంతసేపు ఇంకా జీవితాంతం కోచింగ్ సెంటర్స్ మీద ఆధారపడిపోయి కోచింగ్ల మీద గెలిపి ఇంకా అక్కడే పడిపోదాం, అక్కడే ఉందాం అని అనుకుంటే కనుక నీ అంత మరి ఏ విధమైనటువంటి వ్యక్తిలో అది నీకు ఎరిక, నాకు తెలియదు, అర్థమైందా? అది నువ్వు తెలుసుకో. ఓకే, ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఒకవేళ ఎవరైనా ఉంటే కనుక ఏమైనా స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ సిలబస్ షెడ్యూల్ ఇచ్చారు. అక్టోబర్ 30న వీళ్ళకి ప్రాక్టీస్ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ వీళ్ళకున్నటువంటి సిలబస్ వచ్చేప్పటికి అంటే షెడ్యూల్ చైల్డ్ డెవలప్మెంట్కి వచ్చేప్పటికి నేచర్ ఆఫ్ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ శిశు అభివృద్ధి యొక్క స్వభావం. Next principles and approaches of growth and development, పెరుగుదల మరియు అభివృద్ధి యొక్క సూత్రాలు మరియు విధానాలు. థియరీస్ ఆఫ్ లెర్నింగ్, అభ్యాసన సిద్ధాంతాలు. Next methods of child study, శిశు అధ్యయన పద్ధతులు. నెక్స్ట్ ఇండివిజువల్ డిఫరెన్సెస్, వ్యక్తిగత తేడాలు. నెక్స్ట్ అలాగే పెడగోగి ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్, ప్రత్యేక విద్యలో బోధనా శాస్త్రం. ఇది ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల యొక్క లక్షణాలు మరియు విద్య అవసరాలు.
నెక్స్ట్ అలాగే ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల మూల్యాంకనం రకాలు మరియు విధానాల గురించి. నెక్స్ట్ స్టాటిస్టిక్స్, విద్యార్థుల మూల్యాంకన డేటా యొక్క గణాంక విశ్లేషణ. నెక్స్ట్ పాఠ్యక్రమ అభివృద్ధి మరియు పాఠ్యానుక్రమ అనుసరణలు, అంటే కరికులం డెవలప్మెంట్ అనమాట. గుర్తుపెట్టుకోండి, curriculum development and curriculum adaptations అనమాట ఇవి. అంటే ఇక్కడ వ్యక్తిగత సేవా ప్రణాళిక స్వభావము, నెక్స్ట్ ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల కోసం బోధనా వ్యూహాలు, అలాగే వ్యక్తిగత విద్యా ప్రణాళిక IEP, అదే ఇండివిజువల్ ఎడ్యుకేషన్ ప్లాన్. ఇది సైకాలజీ ప్రాక్టీస్ వాళ్ళకి. సో నేను వాళ్ళ యొక్క సిలబసే ఇదంతా, వాళ్ళ సిలబస్ ఇదే కాదండి. తెలుగు ఉంది, తెలుగు వాళ్ళకి గ్రామరు, ఇంగ్లీషు గ్రామర్ ఉంది. ఎప్పుడు? అక్టోబర్ 30, అక్టోబర్ 30న స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ యొక్క సో వాళ్ళకి ప్రాక్టీస్ ఉంది. ఏది ఏమైనా కానీ సో స్పెషల్ ఎడ్యుకేషన్ ప్రిపేర్ అవుతుంటే జాబ్ కొట్టాలని నీకు నిజంగా కోరుకుంటే, కోరికేం లేదు, ఏదో సరదాగా రాయాలి, ఇంట్లో వాళ్ళు బాధపడలేక, వాళ్ళు బాధపడలేక, వీళ్ళు బాధపడలేక అనుకుంటే కనుక అది నీ ఇష్టం, నీ చిత్తం, నేను ఎవడు బాగు చేయలేదు. కానీ సిన్సియర్గా చదవండి, సీరియస్గా.